హాయ్ ఫ్రెండ్స్, అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. హ్యాపీ క్రిస్మస్. రండి రండి, మనం చక్కటి ఒక చర్చిలోకి వెళ్ళిపోదాం. చర్చ్ అంటే క్రిస్మస్ అంటే యేసు క్రీస్తు జన్మదినం. దీన్ని ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ ఇరవై ఐదు జరుపుకుంటాం. ఇది ప్రేమ, ఆనందం, కుటుంబ బంధాలకు ప్రతీకత. వచ్చేసామండి చర్చిలోకి. చూడండి ఎంత బాగుందో చర్చ్, చాలా అంటే చాలా బాగుంటుంది. బెత్లెహేంలో యేసు జననం, దేవదూతల ప్రకటన, గొర్రెల కాపరుల సందర్శనం, శాంతాక్లాజా బహుమతుల వంటి కథనాలతో సాంప్రదాయంగా ముఖ్యమైన ఘట్టం. ఇది జ్ఞానాపురం, విశాఖపట్నం జ్ఞానాపురంలో ఉన్న చర్చికి వచ్చాం. చూడండి, వీడు చక్క సినిమాలే కాదు చర్చికి కూడా వస్తున్నాడట. హాయ్ చెప్తున్నాడు, హాయ్. అదిగోండి. తర్వాత అలా వస్తూ ఉంటే మనం చక్కగా చర్చిలో జనాలు, సాయంత్రం వేళ చక్కటి జనాలతో చూడండి. వీడు ఎంత చిన్నాడా, వీడు కూడా చర్చికి వచ్చాడంట స్కూల్ మానేసి. స్కూల్ మానేసి కాదు, స్కూల్ సెలవు కాబట్టి. వీడితో పాటు ఇంకొక చిన్న చిన్న బుడ్డులు చూడండి ఎలా ఆడేసుకుంటున్నారో ఇక్కడ. వాడు కూడా చక్కగా చర్చికి వచ్చేసాడు. ఇలా అందరూ చక్కగా చూడండి క్రిస్మస్ తాతలాగా క్యాప్లు వేసుకొని చక్కగా జీసస్కి ప్రేయర్ చేయడానికి వచ్చారు. వీడు చిన్నోడండి, వీడు ఎల్కేజీ అంట. వీడు కూడా చక్కగా ఆడుకోవడానికి వచ్చాడులేండి. వీడి చర్చి కోసం కాదు, ఆటకే వచ్చి ఉంటాడు. ఎందుకంటే వాడు చక్కగా ఆడేసుకుంటున్నాడు. నేను పట్టుకుని పిలిస్తేనే వచ్చాడు. సరే, ఇప్పుడు లోపలికి వచ్చామండి. క్రిస్మస్ అనే పదం క్రిస్మస్ అంటే క్రీస్తు పర్వదినం నుండి వచ్చింది. ప్రపంచానికి రక్షకుడైన యేసుక్రీస్తు జన్మదినం పురస్కరించుకొని జరుపుకునే పండగ. ప్రేమ, శాంతి, క్షమాపణ, దయ మరియు కరుణ ప్రతీకత. సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం రోమన్ చక్రవర్తి అగస్టస్ సీజర్ జనాభా లెక్కల కోసం ప్రజలు వారి స్వగ్రామానికి వెళ్ళామని ఆదేశించినప్పుడు మేరీ, జోసెఫ్ బెత్లెహేం చేరుకున్నారు. డిసెంబర్ ఇరవై నాలుగు రాత్రి దేవదూతలు గొర్రెల కాపరి కనబడి లోకరక్షకుడు బెత్లెహేంకు జన్మించాడని, ఆయన పశువుల పాకలో పడుకొని ఉంటాడని శుభవార్త చెప్పారు. అంతేకాదు, యేసు జననం ఆ తర్వాత దేవదూతలు దేవుని స్తుతిస్తూ పాటలు పాడారు. గొర్రెల కాపరులకు వెళ్ళి చూడగా మేరీ జోసెఫ్లతో పాటు పశువుల తొట్టులో ఉన్న శిశువుని చూశారు. డిసెంబర్ ఇరవై ఐదు సంఘటన తర్వాత డిసెంబర్ ఇరవై ఐదు యేసు జన్మించినని నమ్ముతారు. అందుకే ఆ రోజు క్రిస్మస్ జరుపుకుంటారు. ఇళ్లను, చర్చులను నక్షత్రాలు, రంగుల కాగితాలతో, చిన్న గాజు గోళాలతో ఆనందంగా అలంకరిస్తారు. రంగురంగుల అలంకారాలతో క్రిస్మస్ చెట్టును కూడా ఏర్పాటు చేస్తారు. క్రిస్మస్ ముందు రోజు రాత్రి శాంతాక్లాజా జింకల బండితో వచ్చి పిల్లలకు మేజోళ్ళుగా బహుమతులు పెడతారని నమ్ముతారు. చర్చిలో ప్రత్యేకమైన ప్రార్థనలు చేస్తారు. పేదలకు దాన ధర్మాలు చేస్తారు. చూడండి, చర్చి అంటే ఎంత బాగుందో, చక్కగా ఎంత ప్రశాంతంగా ఉందో. కొండ పై వరకు వెళ్ళి మొత్తం కొండ కింద వరకు కూడా వచ్చి నేను మీకు చూపిస్తున్నాను. అలా చర్చి మొత్తం చక్కగా రకరకాల జనాలతో జీసస్ని స్మరించుకుంటూ, మేరీమాత అమ్మవారికి కూడా చక్కగా ప్రేయర్ చేసుకుంటూ క్యాండిల్స్ పట్టుకొని వయసుతో తారతమ్యం లేకుండా పిల్లలు పెద్దలు అందరూ చక్కగా వెళ్తున్నారండి. యేసుక్రీస్తు జననం గుర్తుగా ప్రపంచవ్యాప్తంగా వందల కోట్ల మంది భక్తులు జరుపుకునే మతపరమైన సాంస్కృతికమైన పండగ. ఇదిగోండి యేసుని చూసాం మనం. చిన్న బాలుడు శిశువుడు ముట్టుకొని చక్కగా ఆయనకి మనం పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పి ఎంత అందంగా ఉన్నారో చూసారా. పశువుల కాపరిలో ఉన్నా కూడా జీసస్ దగ్గర ఎంత బాగున్నారో. అలా చూసిన తర్వాత మనం చక్కగా బయటకు వచ్చి ఇంకా ఉన్న వైపు అన్నీ చూస్తుంటే ఇక్కడ మేరీమాత అమ్మవారికి కూడా చక్కగా పూలదండలేసి అలంకరించారు. అమ్మవారికి చక్కగా క్యాండిల్స్ వెలిగిస్తున్నారు. అన్నిటికంటే గొప్ప విశేషమైన విషయం ఏమిటి అంటే జీసస్కి క్రిస్మస్ రోజు వెలిగించే క్యాండిల్ మన వెలుగు మన జీవితాంతం వెలుగు చూపించడానికి దారి కనబడుతుందంట. అందుకని ప్రతి ఒక్కరూ కుల మత తారతమ్య భేదాలు లేకుండా చక్కటి క్రిస్మస్ రోజు, ఆయన జన్మించిన రోజు, ఆయన పుట్టినరోజు నాడు చక్కగా క్యాండిల్ వెలిగించి, ఇది కొత్తగా కట్టిన చర్చ్ అండి, ఎంత బాగుందో చూడండి లోపల. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. చర్చ్ అంటే ఒక ప్రత్యేకత ఉన్నట్టుగా ఉంటుంది. అంత చక్కగా ఉండడం వల్ల లోపలంతా కొత్తగా ఉంది. అంతేకాదండి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులు దీన్ని ఎంతో పవిత్ర దినంగా కొలుస్తారు. అలాగే జీసస్కి స్లీవ్ వేసిన బొమ్మ కూడా ఇక్కడ ఉంది, అది కూడా నేను మీకు చూపిస్తున్నాను. ఇలా క్రి చక్కటి చూసారా, ఈ అమ్మాయి అయితే ఎంత చక్కగా దేవగన్నికలా తయారయ్యి వచ్చిందో. హాయ్ చెప్పు తల్లి, ఒక్కసారి మన వాళ్ళకి హాయ్ చెప్పి, అదిగోండి చెప్పేసింది. చూసారా, మళ్ళీ చర్చ్ లోపలికి అందరినీ చూపిస్తున్నాను నేను. ఫాస్టర్ గారులు కూడా ఉంటారు, వారి బ్లెస్సింగ్స్ కూడా మనకి ఇస్తారు చక్కగా. అలాగే బయటకు వచ్చిన తర్వాత అందమైన చెట్టు, ఆ చెట్టుకు విద్యుత్ అలంకరణలు. ఈ చిన్ని బుడ్డి జీసస్ అండి, తాత క్రిస్మస్ తాత. చక్కటి చెట్లు, అన్ని రకరకాల విద్యుత్ దీపాలతోని అలంకరించిన చెట్లు. జనాభాకైతే కొరవలేదండి, చాలా బీభత్సమైన జనం ఉన్నారు. నేను ఇప్పుడు ఈ రీల్ తీస్తున్నప్పుడు రెండు గంటల సమయం, ఇంకా చీకటవుతున్న కొద్దీ బాగా జనాలు ఉంటారు. ఇది బయటకు వచ్చిన తర్వాత గొర్రెల కాపరి దగ్గర చిన్న జీసస్ మరొక బొమ్మను పెట్టారు. చూడండి అసలు ఎంత ద్విద్వీపమానంగా ఆ మొహంలో ఎంతటి నిండైన రూపంతో వెలిగిపోతున్నారో. జీసస్కి మరొకసారి ప్రేయర్ చేసుకొని, మరొకసారి ముట్టుకొని నమస్కారం చేసుకొని మళ్ళీ బయటకు వచ్చేసాం. ఎంత అందంగా, ఎంత విద్యుత్ దీపాలతో, ఎంత కలకలలాడుతూ, ఎంతటి ప్రశాంతంగా, ఎంతటి మనోహరంగా ఉన్న చర్చు బయట కూడా నేను మీకు చూపిస్తున్నాను. అసలు క్రిస్మస్ అంటే అంత లైటింగ్. ఫ్రెండ్స్, మీరు ఓకే చేయండి, లైక్ చేయండి. బాయ్.